హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇటీవల KA Paul సుప్రీంకోర్టులో ఒక పిల్ వేయడం జరిగింది. దేని గురించి అంటే ఈవీఎంస్ ఎలక్షన్స్లో వాడకుండా బ్యాలెట్ పేపర్స్ మాత్రమే వాడి ఎలక్షన్స్ నిర్వహించాలని చెప్పి ఆయన పిల్ వేయడం అనేది జరిగింది. ఈ పిల్లును సుప్రీంకోర్టు నవంబర్ 26, 2024న కొట్టివేసింది. అంతేకాకుండా గెలిచినప్పుడు ఈవీఎంల ట్యాంపరింగ్ గురించి ఎటువంటి కంప్లైంట్స్ రావట్లేదు, ఓడినప్పుడు మాత్రమే ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయని చెప్పి కంప్లైంట్స్ చేస్తున్నారు లేదా స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. గెలిచినప్పుడైనా ఓడినప్పుడైనా ఈవీఎంల మీద ఒకే స్టేట్మెంటు ఉండాలి కదా, ఒకే స్టేట్మెంట్పై కట్టుబడి ఉండాలి కదా అని ఆయన సుప్రీంకోర్టు జడ్జిలైనటువంటి విక్రమ్నాథ్ అలాగే పిబి వరాలేలు ఈ తీర్పును వెలువరించడం జరిగింది. అంతేకాకుండా KA Paul ఏమన్నారంటే, ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అలాగే ప్రజెంట్ సీఎం చంద్రబాబు నాయుడు వీళ్ళు ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయని గతంలో అనడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా చాలామంది ఈవీఎంలు ట్యాంపరింగ్ జరుగుతున్నాయని అనడం జరిగింది. కాబట్టి ఈ ఈవీఎంల ద్వారా కాకుండా బ్యాలెట్ పేపర్ల ద్వారా ఎలక్షన్ నిర్వహించమని పిల్ వేయడం అనేది జరిగింది. దీన్ని నిర్ద్వంద్వంగా ఈ పిల్లును కొట్టివేయడం జరిగింది. సాధారణంగా మనం ఆలోచిద్దాం, ఈ KA Paul ఎవరి గురించి అయితే అన్నారో, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మొన్న 2024 జరిగిన ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత ఆయన కావచ్చు, ఆయన పార్టీ వ్యక్తులు కావచ్చు, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగాయి అని మాట్లాడుతున్నారు. మరి 2019లో అలాగైతే ఈవీఎంల ట్యాంపరింగ్ ద్వారానే వాళ్ళు గెలిచినట్ట, లేదా ఇదే KA Paul Chandrababu Naidu గతంలో అన్నాడు అని అంటున్నాడు కదా, 2014లో ఆయన గెలిచినప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగినట్టు ఆయన ఒప్పుకున్నట్ట, 2019లో ఓడిపోతే ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయని ఆయన ప్రకటించడం లేదా పత్రికల్లో రాయించడం, అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పత్రికల్లో రాయించడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అంటే గెలిచినప్పుడు ఓడినప్పుడు ఒకే విధంగా ఉండాలి కదా. ఒకవేళ ఓడినప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయని అంటే గెలిచినప్పుడు కూడా ట్యాంపరింగ్ ద్వారానే మేము గెలిచామని వాళ్ళు ఒప్పుకోవాలి. అంటే గెలిస్తే వాళ్ళ సొంత ఖాతాలో వేసుకొని ఓడిపోతే ఇతరుల మీద నెట్టేయడం కోసం ఇలాంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. ఏదో ఆడలేక మధ్యలో ఓడు అన్న సామెత ఉంది కదా, అలా ఉంది ప్రస్తుతం రాజకీయ నాయకుల తాలూకా తీరు. అలాగే భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ కూడా మన కర్ణాటకలో, తర్వాత తెలంగాణలో, ఇలా కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళు గెలుస్తున్నప్పుడు ఈవీఎం ట్యాంపరింగ్ గురించి ఏమీ మాట్లాడరు. ఎక్కడైతే ఓడిపోతున్నారో అక్కడే మాట్లాడుతున్నారు. అలాగే మొన్న ఉద్ధవ్ థాక్రే కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఓడిపోయిన వెంటనే ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగినట్టు ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సాధారణంగా అందరికీ తెలిసిందే, రాజకీయం మీద మినిమం అవగాహన లేనటువంటి మనలాంటి వాళ్ళని కూడా చెప్పొచ్చు ఆయన ఎందుకు ఓడిపోయారు అనేది. సాధారణంగా శివసేన పార్టీ అనేది హిందుత్వ ఓట్ బ్యాంకును పూర్తి స్థాయిలో ఒడిసి పట్టుకున్నటువంటి పార్టీ అది. మరి ఆ హిందుత్వానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీలతో వాళ్ళు కలిసేటప్పుడు ఆ కార్యకర్తలు వాళ్ళకి ఎలా ఓట్లు వేయగలరు? తద్వారా అతను ఓటమి పాలు కావడం జరిగింది. మరి గెలిచినప్పుడు లోక్సభ ఎలక్షన్లో అంతో ఎంతో పాజిటివ్ రిజల్ట్ వాళ్ళు వచ్చినప్పుడు ఆ మాట ఆడలేదు. అలాగే అంతకుముందు వాళ్ళు శివసేన ఉద్ధవ్ థాక్రే పార్టీ కొన్ని సీట్లు గెలిచినప్పుడు అలాంటి మాట్లాడలేదు. ఓడిపోతే వాళ్ళు ఏ తప్పు జరగడం వల్ల ఓడిపోయింది, మనం ఏం తప్పు చేశామని గ్రహించాలి తప్ప ఇతరుల మీద ఆ ఓటమి నెట్టేయడానికి ఎక్కువ మంది పొలిటికల్ పార్టీస్ కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇది సమంజసం కాదు. ఎందుకంటే సామాన్య ప్రజల్లో అపోహలు వెళ్తాయి. ఇప్పుడు ఆ పార్టీ ప్రధాన అధ్యక్షుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడంటే ఆ పార్టీ ఫాలోవర్స్ అట్లీస్ట్ ఒక 80% అయినా దాన్ని నమ్మేస్తుంటారు. ఇది సమంజసం కాదు. మరి బ్యాలెట్ పేపర్ల ద్వారా ఎన్నికలు జరిగితే ఆ బ్యాలెట్ బాక్సులు మార్చేయడానికి అవకాశం ఉండదా? ఒకవేళ మార్చాలనుకుంటే. రెండవది, అప్పుడు బ్యాలెట్ పేపర్ల ద్వారా జరిగేటప్పుడు చాలామంది ఇంకు పోసేయడాలు, నీళ్లు పోసేయడాలు రకరకాలు చేసేవాళ్ళు. మరి అలాంటి అకృత్యాలు జరగట్లేదా? అలాగే బ్యాలెట్ పేపర్ ఉపయోగించేటప్పుడు చాలా ఓట్లు వృధా అయిపోయేవి, ఇన్వాలిడ్ అయిపోయేవి. మరి ఇలాంటివన్నీ కూడా నష్టాలు దానిలో కూడా ఉన్నాయి కదా. ఈవీఎంలు ట్యాంపరింగ్ జరగకుండా ఉండేందుకు ఎటువంటి అవకాశాలు ఉన్నాయో వాటిని మీరు సూచించండి. ఈవీఎంలు ట్యాంపరింగ్ జరుగుతున్నాయంటే దాన్ని నిరూపించండి. ఎందుకంటే దీనివల్ల ఖర్చు తగ్గుతుంది, సమయం కూడా తగ్గుతుంది. మరి లెక్కించాలంటే, బ్యాలెట్ పేపర్లు లెక్కించాలంటే చాలా సమయం పడుతుంది. బ్యాలెట్ పేపర్లు తయారు చేయాలంటే చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. ఇలాంటివన్నీ ఉంటాయి. ఇందులో లోపాలు లేకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది తప్ప ఆ దేశంలో చేస్తున్నారు, ఈ దేశంలో చేస్తున్నారు అంటే చాలా దేశాలు ఈవీఎంలు వాడుతున్నాయి. మరి వాళ్ళని ఎందుకు ఆదర్శంగా తీసుకోరు? తర్వాత ఈ ఈవీఎంలు అనేవి ఇప్పుడు పాలిస్తున్నటువంటి ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు తెచ్చినవి కాదు కదా. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈవీఎంలు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఈవీఎంలో ఎక్కడైనా పొరపాట్లు జరుగుతున్నాయంటే దాన్ని నిరూపించండి. గాలి కబుర్లు మాత్రం చెప్పకండి. వాటిని పొరపాటు జరగకుండా ఉండడానికి ఏం చేయాలో చెప్పండి, అంతే తప్ప పూర్తిగా ఈవీఎంలే వద్దు అని అనడం కరెక్ట్ కాదు. అంటే కంప్యూటర్లో కొన్ని అక్కడక్కడ కంప్యూటరీకరణ జరిగిన తర్వాత ఆన్లైన్ మోసాలు జరుగుతున్నాయి కదా అని పూర్తిగా కంప్యూటర్నే వద్దన్నట్టు ఉంది ఈ వ్యవహార తీరు. అలాంటిది సమంజసం కాదు. మరి రాజకీయ పార్టీలు వాళ్ళ వ్యవహార తీరు మార్చుకొని గెలుపుకి ఓటమికి సరైనటువంటి విశ్లేషణ వాళ్ళు చేసుకోవాలి తప్ప గెలుపుకి మాదే కారణం అనుకొని ఓటమికి వేరే వాళ్ళ మీద నెట్టేయడానికి ప్రయత్నం చేయడం అనేది సమంజసం కాదని తెలియజేసుకుంటూ నమస్తే.